కోవూరు పంచాయతీ మెయిన్ రోడ్ నందు ఉన్న శ్రీ చెన్నకేశవ దేవస్థానం నందు బందేల రమేష్ మరియు దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ముగ్గుల పోటీలు నిర్వహించారు. సుమారు అరవై మంది మహిళలు ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. చిన్నారులు, మహిళలు చక్కగా రంగవల్లులను తీర్చిదిద్దారు. రంగవల్లులు వేయడంతో ప్రతిభ కనపరిచిన పలువురికి గంగాళాలు బహుమతులుగా ప్రదానం చేశారు. ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సలేషన్ బహుమతులు అందించారు. బహుమతుల ప్రదానోత్సవానికి సీనియర్ న్యాయవాది Seshamma, Kovur S I Ranganath Goud, Padugupadu society C E O Govardhan Reddy, దేవస్థాన కమిటీ సభ్యులు పాల్గొని బహుమతులు ప్రదానం చేశారు. ముగ్గుల పోటీలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
G Yamini third place. Second.
ఎక్కువ మహిళలు పోగారు కాబట్టి మీకు మహిళలకు సంబంధించిన అంశాలు ఒక నాలుగు అంశాలు టచ్ చేస్తాను, మీకు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నారు, ఎదిగొచ్చిన అమ్మాయిలు ఉన్నారు. మీరు ఫస్ట్ పిల్లలకి, ముఖ్యంగా ఆడపిల్లలకి మొబైల్స్ ఇస్తున్నప్పుడు మీరు జాగ్రత్త వహించండి. మొబైల్ గురించి తల్లిదండ్రులకి ఏం తెలియట్లేదు చాలా వరకు. మొబైల్ ఇచ్చేసి మా పిల్లలు ఏదో చదివేస్తున్నారు, ఏదో చేసేస్తున్నారు, బాగుపడుతున్నారు అనే ఆలోచనలో మాత్రం ఉండొద్దు. ఎందుకంటే మన కోవూరు పోలీస్ స్టేషన్లో మంత్లీ అంటే నెలకి కనీసం నాలుగు నుంచి ఐదు కేసులు, అది ఎల్లుకుడు బ్యాచ్ లేచిపోయిన కేసులు ఓపెన్గా చెప్పాలంటే ఐదు నాలుగు నుంచి ఐదు కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. అసందర్భం అనుకోవద్దు, ఎందుకంటే మీరందరూ నాతో మాట్లాడలేరు కదా, నేను మీతో మాట్లాడలేను, అందుకని చెప్తున్నా. ఇక్కడ అందరూ పోయారు కాబట్టి, అందరూ ఎక్కువ లేడీస్ ఉన్నారు కాబట్టి చెప్తున్నా. సో ఆడపిల్లలకి మొబైల్ ఇచ్చేటప్పుడు దాన్ని మీరు తెలిసిన వాళ్ళ దగ్గర కొన్ని లాక్స్ ఉంటాయి, ఆ లాక్స్ చేపించి ఇవ్వండి. అవసరమైతేనే ఇవ్వండి, అవసరం టైంలోనే ఇవ్వండి. ఎప్పుడైతే సీక్రెట్గా పక్కకు తీసుకెళ్ళి మాట్లాడ అది అనుమానించాల్సిందే. పక్క మీ ముందు మాట్లాడితే ఇబ్బంది లేదు, పక్క తీసుకెళ్ళి మాట్లాడుతున్నట్టే అనుమానించాల్సిందే. రెండోది, ఒక రెండు మూడు కేసులు నేను చూశాను, దాంట్లో వాళ్ళు మాట్లాడేది చాట్ చేసేది మాకే తెలియదు, పోలీసులమైన మాకే తెలియదు. ఎందుకంటే ఏ లూడో గేమ్ ఒకటి ఉంటుంది, ఏ షేర్ చాటో స్నాప్ చాటో, దాంట్లో కూడా వాళ్ళు చాట్ చేసుకోవడం కానీ వీడియో కాల్స్ చేసుకోవడం కానీ కాల్స్ వాయిస్ కాల్స్ చేసుకోవడం, ఎక్కడ కాల్ ఎవరికి చేస్తున్నారు ఎవరికి వస్తున్నది తెలియదు. సో నేను అందరినీ ఆ ఒక ఘాట్న పెట్టి మాట్లాడుతున్నా అనుకోవద్దు. ఈ రోజున్న పిల్లలు సోషల్ మీడియా ప్రభావం కావచ్చు, సీరియళ్ళు సినిమాలు చూడటం వల్ల కావచ్చు, దీనివల్ల ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. సో అదొకటి. రెండోది ఏంటంటే ఇన్స్టాగ్రామ్ చాలా మంది వాడుతున్నారు. ఈరోజు అత్యంత ప్రమాదకరమైనది ఇన్స్టాగ్రామ్. ఎంతైతే ఎంటర్టైన్మెంట్ చేస్తుందో అంతే ప్రమాదాన్ని కూడా కొని తెస్తుంది. ఇన్స్టాగ్రామ్లో జస్ట్ మీకు ఏదైనా అవసరం ఉంటుంది, ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఇన్స్టాంట్ లోన్ ఇస్తామని చెప్పేసి వస్తుంది ఒక మెసేజ్ ఇన్స్టాగ్రామ్లో. వన్స్ అది క్లిక్ చేసినారంటే వెంటనే మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. డబ్బులు పడిపోతాయి, డబ్బుల వరకు పడిపోతాయి. డబ్బులు పడిపోయిన తర్వాత అంటే మేము పేర్లు రివీల్ చేయలేము. నా దగ్గరికి దాదాపు ఒక్కసారి మీరు దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీ ఆ అప్లికేషన్ ఫిల్ చేయండి, ఇచ్చేయండి, అచ్చేయండి, ఇచ్చేయండి అని చెప్పేస్తాడు, డబ్బులు వేస్తాడు. సో ఒక్కసారి వాడు ఇచ్చిన అన్ని క్లిక్ చేస్తూ ముందుకు వెళ్ళిన తర్వాత మీ డేటా మొత్తం హ్యాక్ అవుతుంది. అంటే మీ ఫోన్లో ఉండే వీడియోలు, ఫోటోలు, వాయిస్ మెసేజ్లు, జనరల్ మెసేజ్లు, ఇంకా మీ కాంటాక్ట్స్ మొత్తం వాడి చేతిలోకి వెళ్ళిపోతాయి. సో తర్వాత ఒక నెల తర్వాత మీరు రీపే చేస్తారు. ఇదో ఇరవై వేలు లోన్ తీసుకున్నాం కదా, పదివేలు తీసుకున్నాం కదా, ఇది ఇంట్రెస్ట్ ఒక రెండు వేలు కలిపి నేను వేస్తున్నానని రిటర్న్ చేస్తారు. చేసిన తర్వాత కూడా కాదు, ఇంకా ఒక డెబ్బై వేలు కట్టాలి మీరు అంటాడు. ఆ డెబ్బై వేలు నేను తీసుకోలేదు కదా అంటే హెరాస్మెంట్ చేస్తాడు. వెంటనే మీరు బ్లాక్ చేస్తారు, ఇంకో ఫోన్ నుంచి వస్తుంది. ఇంకా బ్లాక్ చేస్తారు, ఇంకో ఫోన్ నుంచి వస్తుంది. ఈసారి బ్లాక్ చేస్తే నీ ఫొటోస్ మొత్తం మా దగ్గర ఉన్నాయి అంటారు. సో మీరు భయపడి ఏం చేస్తారు, మళ్ళీ ఆ డెబ్బై వేలు కడతారు. డెబ్బై వేలు కట్టినా ఈసారి మళ్ళీ లక్ష రూపాయలు కట్టమంటారు. సో ఇదే హెరాస్మెంట్ స్టార్ట్ అవుతుంది. అవును, నా దగ్గర ఏమి నేనేమి అసభ్యంగా నా ఫోటోలు లేవు, వీడియోలు లేవు, ఏం నేను భయపడాల్సిన అవసరం ఏంది అని మీరు అనుకుంటారేమో. మార్పింగ్ చేస్తారు. మార్పింగ్ చేసి ఎవరికో బెటరు, మీరు పెట్టినట్టుగా మీ ఫ్రెండ్స్కు, మీరు పెట్టినట్టుగా మీ రిలేటివ్స్కు మీ నెంబర్ నుంచి వెళ్తాయి. ఏమ్మా మీరు ఏదో నాకేదో పంపించావు మెసేజ్ అని చెప్పేసి నేను నీకు ఫోన్ చేసి అడుగుతారు. నీ ఫోన్ నుంచి వెళ్ళిండదు, కానీ హ్యాక్ అయిన తర్వాత నీ మొబైల్ వాడి చేతిలోకి వెళ్ళిపోద్ది కంప్లీట్గా. ఆపరేషన్ మాత్రమే, పీస్ మాత్రమే మీ చేతిలో ఉంటుంది, ఆపరేషన్ అంతా వాడి చేతిలో ఉంటుంది. సో వాడు ఎట్లయినా ఆడుకోవచ్చు. చాలా చాలా ఫ్యామిలీస్ మా దగ్గరకు వచ్చేసి కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఏడ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దానికి పరిష్కారం అనేది చాలా తక్కువ ఉంటుంది. నివారణ ఒక్కటే మార్గం, పరిష్కారం అనేది కష్టం. మనకి ఈ మధ్య దొంగతనాలు జరుగుతున్నాయి, బాగా దొంగతనాలు ఎక్కువైనాయి. మనకని కాదు, టోటల్ దొంగలు ఎక్కువైపోయారు. ఎక్కడి నుంచో వచ్చేసి ఇక్కడ దొంగతనం చేసి వెళ్తున్నాడు. రీసెంట్ గా పెద్దపడుగుపాల్లో జరిగిన దొంగతనంలో మధ్యప్రదేశ్ గ్యాంగ్ వచ్చి చేసిపోయింది. ఇక్కడే శాంతినగర్ చేసిన దొంగతనంలో వచ్చేసి మన చెన్నై గ్యాంగ్ వచ్చి దొంగతనం చేసిపోయింది. మనం వెళ్ళి వాళ్ళ పట్టుకురావటం ఇదంతా పెద్ద హై రిస్క్ తో కూడుకున్న పని, చాలా టిపికల్ నేచర్. సో జాగ్రత్త తీసుకోవడం ఒకటే మనకు మార్గం. జాగ్రత్త తీసుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఒక అద్భుతమైన అవకాశం ఇస్తున్నారు. సింపుల్, మీరు ఎన్నో గేమ్స్, ఎన్నో యాప్స్ డౌన్లోడ్ చేసుకుంటుంటారు కదా, అలాగే మీ మొబైల్లో మీ ఇంట్లో కూర్చొని ఒక L H M S L H M S locked house monitoring system.